హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇడ్లీలు దూదిలాగా మెత్తగా రావాలంటే ఇలా చేసుకోండి. నా ఛానల్లో జొన్న రవ్వ ఇడ్లీలు, మినప్పప్పు లేకుండా జొన్నలతో చేసుకునే ఇడ్లీలు, రాగి ఇడ్లీలు అన్నీ ఉన్నాయి, చూసి చేసుకోండి. మినప్పప్పు 1 glass, idli రవ్వ 2.5 glass, అటుకులు హాఫ్ గ్లాస్, ఉప్పు 1 టేబుల్ స్పూన్. ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న వాటిలోకి 4 గ్లాసుల నీళ్లు పోసి 4 గంటలు పక్కన పెడదాం. ఇడ్లీ రవ్వ 2.5 glass వేసుకొని ఇలా తీసుకున్న ఇడ్లీ రవ్వను ఓసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న ఇడ్లీ రవ్వలోకి మునిగేంత వరకు నీళ్లు పోసి 4 గంటలు పక్కన పెడదాం. ఇడ్లీ చేసేటప్పుడు మినప్పప్పు, ఇడ్లీ రవ్వ విడివిడిగా నానబెట్టుకోండి. హాఫ్ గ్లాస్ మందం అటుకులు తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న అటుకుల్లోకి కొద్దిగా నీళ్లు పోసి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. మూత తీసి మినప్పప్పులో ఉండే నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మూత మూసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో ఉండే నీళ్ళన్నీ కూడా వంపి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్న మినపప్పులోకి నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను వేసుకొని వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
10 నిమిషాలు ముందుగా నానబెట్టిన అటుకుల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని అటుకులను మిక్సీ జార్లో వేసుకొని ఇడ్లీలు దూదిలాగా మెత్తగా ఉంటాయి. కాబట్టి ఇలా అటుకులు వేసుకొని చేసుకున్నట్లయితే ఇడ్లీలు బాగుంటాయి. వీటిని మరొకసారి మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. అలాగే మిగిలిన పిండిని కూడా ఇందులో వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. అంతా ఒకేసారి మిక్సీ చేసుకోలేం కాబట్టి రెండుసార్లు మిక్సీ చేసుకున్నాను. సగం ఒకసారి చేసుకున్నాను, మరొక సగం ఇంకొకసారి చేసుకున్నాను. మూత మూసి దీన్ని కూడా గిన్నెలోకి తీసుకొని ఒకసారి అంతా చేతితో బాగా కలుపుకొని మూత మూసి ఫర్మెంటేషన్ కోసం 8 గంటలు పక్కన పెడదాం. చూడండి, ఇడ్లీ పిండి ఎంత బాగా పొంగిందో చూడండి. ఇలా పొంగితే దూదిలాగా వస్తాయి ఇడ్లీలు. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని హాఫ్ లీటర్ నీళ్లు పోసుకొని ఇడ్లీ పాత్రలకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా ఈజీగా వస్తాయి. ఈ చిన్న ఇడ్లీ స్టాండ్ సాంబార్లోకి ఇడ్లీల కోసమని పెట్టాను. ఇలా కుక్కర్లో నీళ్లు పోసి ప్రీహీట్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు బాగా వస్తాయి. మనం కేకు చేసేటప్పుడు ప్రీహీట్ చేస్తాం కదా, అలాగే ఇడ్లీలు చేసుకునేటప్పుడు కూడా కుక్కర్ను ప్రీహీట్ చేసుకున్నట్లయితే నీళ్లు పోసి ప్రీహీట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే ఇడ్లీలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఇడ్లీ పాత్రల్లో సగం వరకు మాత్రమే వేసుకోండి.
అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోవాలి. స్టాండులో ఇడ్లీలు పెట్టేటప్పుడు కూడా చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ రంధ్రాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ రంధ్రాలు లేని ప్లేసుల్లో పెట్టుకోండి. ప్రీహీట్ అయిన దాంట్లోకి కుక్కర్లోకి ఇలా ఇడ్లీ స్టాండ్ పెట్టుకోండి. మూత మూసి ఇడ్లీలు చేసేటప్పుడు ఎప్పుడే కానీ కుక్కర్కు విజిల్ పెట్టుకోవద్దు. ఇలా విజిల్ పెట్టినట్లయితే ఇడ్లీలు చాలా గట్టిగా వస్తాయి. కుక్కర్కు ఆవిరి వచ్చిన తర్వాత 10 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ మాత్రం పెట్టరాదు. ఇలాంటిది పెట్టవద్దు, ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఆవిరొచ్చిన 10 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరొచ్చిన 10 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి అప్పుడు మూత తీయండి. అప్పుడు ఇడ్లీలు బాగుంటాయి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే ఇడ్లీలు బాగా ఉంటాయి. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. అలా అటుకులు వేసి చేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా బాగుంటాయి. చూడండి ఇది. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఈ చిన్న ఇడ్లీలను సాంబార్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీటిని బటన్ ఇడ్లీ అని కూడా అంటారు. ఇడ్లీలు హాఫ్ glass అటుకులు వేసుకొని చేసుకున్నట్లయితే ఇడ్లీలు దూదిలాగా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.